చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. First Corinthians chapter 12 and verse 4. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. ఈ వాక్యము కృపావరాల గురించి ఏమంటే మనకు తెలియజేస్తూ ఉంది. ఆ కృపావరములు మూడు భాగాలుగా ఉన్నాయి అనేది కూడా మనకు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఆత్మ ఒక్కడే, ప్రభువు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని మూడు భాగాలుగా ఏమండి విభాగించి ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కృపావరములు 21. దేవుడు సంఘానికి ఇచ్చిన వరములు ఇవి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం, ఒక్కొక్కరికి రెండేసి మూడేసి వరాలు, ఇలాగున ఎవరికి ఏది అవసరమో ఆ వరాలన్నీ కూడా దేవుడు సంఘానికి ఇస్తూ ఉండి ఆయన పనిని జరిగింపజేసుకుంటూ ఉన్నాడు దేవుడు. అయితే ఈ కృపావరములు 21 అయితే మూడు భాగాలని చెప్పుకున్నాం కదా. మొదటి భాగం పరిశుద్ధాత్మ వరములు, రెండవ భాగం యేసు వరములు, మూడవ భాగం దేవుని వరములు. పరిశుద్ధాత్మ వరములు 9, యేసు వరములు 5, దేవుని వరములు 7. ఇవి మూడు భాగాలు కదా. ఈ మూడు భాగాల్లో ఒక భాగాన్ని మరి ఈరోజు మనం మాట్లాడుకోవచ్చు. పరిశుద్ధాత్మ వరములు అనే భాగాన్ని మనం చూద్దాం. ఇంకా రెండవ భాగము, మూడవ భాగము మరి వచ్చే వారము, అలాగనే పై వచ్చే వారము మనం మాట్లాడుకోవచ్చు. ఈ మినిస్ట్రీలో అయితే అంటే పీపీ పాల్ ఆ ఛానల్లో మీకు మూడు భాగాలుగా ఉన్న వీడియోస్, మూడు వీడియోస్ కూడా మీకు దొరుకుతాయి, అందుబాటులో ఉంటాయి. మీరు చూడాలి అన్నవారు చూడొచ్చు. అయితే ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ వరములు 9. ఇవి ఎక్కడ కనిపిస్తాయి మనకి చూడండి. First Corinthians word is chapter 12 and word is 8.
8 to 10 వరకు మనకు కనిపిస్తాయి. అక్కడ మనం చూసినట్లయితే మొదటి కొరింథీ 12:8 నుండి 10 వరకు, ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరమును, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషలు అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఉన్న వరములు. 21 వరము కూడా పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు సంఘానికి ఇస్తూ ఉన్నాడు. అయితే మూడు భాగాల్లో ఒక భాగము ఈ 9 వరాలు కూడా పరిశుద్ధాత్మ వరములు. ఈ పరిశుద్ధాత్మ వరముల్లో మొదటి వరము ఏది అని అంటే బుద్ధివాక్యము. ఇవి 9గా మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఒకటి బుద్ధివాక్యము, 2 జ్ఞానవాక్యము, 3 విశ్వాసం అనే వరము, 4 స్వస్థపరచు వరము, 5 అద్భుత కార్యములు చేయు వరము, 6 ప్రవచన వరము, 7 ఆత్మల వివేచన వరము, 8 నానావిధ భాషలు, 9 భాషల అర్థము చెప్పు వరము. ఈ 9 వరాల్లో మొదటి వరము బుద్ధివాక్యము. బుద్ధివాక్యము అని అంటే దేవుడు ఏమంటే సంఘానికి అంటే మనకు ఇచ్చిన వరం ఇది. మనకు ఇచ్చిన వరము ఈ బుద్ధివాక్యము అనే వరము ఎవరైతే కలిగి ఉంటారో, దేవుడు ఎవరికైతే ఈ బుద్ధివాక్యము అనే వరము కానీ దేవుడు ఇస్తారో, ఇచ్చిన వ్యక్తులు ఎలా ఉంటారు అని అంటే బుద్ధి కలిగిన ఆ మంచి ఏమండి మాటలు మాట్లాడతారు. ఇక్కడే మనకు కనిపిస్తూ ఉంది బుద్ధి వాక్యము అని ఉంది కదా. బుద్ధి అని అంటే మనందరికీ తెలుసు, బుద్ధిమంతులుగా ఉండాలి, మంచి బుద్ధి కలిగి ఉండాలి అని ఇలా మనం మాట్లాడతాం కదా. అయితే ఇక్కడ వాక్యము అని కూడా మనకు కనిపిస్తూ ఉంది కదా. వాక్యము అనే మాటకు అర్థం ఏంటి? దేవుని వాక్యము అంటే దేవుని మాట. వాక్యం అనే పదానికి మాట అని వస్తూ ఉంది కదా. బుద్ధి కలిగిన మాట. బుద్ధి వాక్యము అనే మాటకి అర్థం ఏంటనంటే బుద్ధి కలిగిన మాట. ఈ వరం కలిగి ఉన్నవారు ఎలా నడుచుకుంటారు, ఎలా చేస్తారు, ఎలాగా ప్రవర్తిస్తారు అని అంటే బుద్ధి కలిగిన మాటలే మాట్లాడతారు. బుద్ధి లేని మాటలు మాట్లాడరు. ఒక్క మాటలో చెప్పాలంటే బుద్ధి లేని మాటలు అంటే మనందరికీ తెలుసు ఏమండి, దేవునికి వ్యతిరేకమైన మాటలు. నిజానికి చెప్పుడు మాటలు మాట్లాడితే ఏమంటారట? ఏంట్రా అలా మాట్లాడుతున్నావేంటి, బుద్ధి లేని మాటలు, నీకేమీ బుర్రకే పని చేయట్లేదా, మంచిగా మాట్లాడు అనేసి ఇలాగా పెద్దవారు హెచ్చరిస్తూ ఉంటారు. ఈ మాటను బట్టి మనం చూస్తే బుద్ధి కలిగిన మాటలే మాట్లాడాలి. చెప్పుడు మాటలు కానీ, లేదా దేవునికి వ్యతిరేకమైన మాటలు కానీ, లేదా బూతులు తిట్టడం కానీ, లేదా వాళ్ళకి వీళ్ళకి లింకులు పెట్టేసే మాటలు కానీ, ఇలాగున ఎటువంటి మాటలు పలికినప్పటికీ అవన్నీ కూడా బుద్ధి లేని మాటలే. దేవుని వరంగానే నీకు ఇస్తే బుద్ధి కలిగిన మాటలే పలుకుతా. ఆ వాక్యం మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే ప్రసంగి గ్రంథములో 7వ అధ్యాయము 21వ వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఎక్లిసియాస్టెస్ అలాగనే ఆ చాప్టర్ 7 and 21 word. ఇక్కడ మనకి కనిపించే మాట ఏ మాట అంటే చెప్పుడు మాటల గురించి మనకు కనిపిస్తుంది. చెప్పుడు మాటలు అంటే ఏమంటే ఇక్కడ మాటలన్నీ పట్టుకెళ్ళి అక్కడ చెప్పడం, అక్కడ మాటలన్నీ తీసుకొచ్చి ఇక్కడ చెప్పడం. ఎలాగున మనం చూసినట్లయితే ఏమండి చెప్పుడు మాటలు చెప్తూ ఉండి అనేక రకాలుగా ఏమండి వాళ్ళకి వీళ్ళకి లింకులు పెట్టేస్తూ ఉంటారు. అక్కడ మాటలన్నీ ఇక్కడ చెప్పగానే ఇక్కడ గొడవ వచ్చేస్తుంది, ఇక్కడ మాటలన్నీ అక్కడ చెప్పగానే అక్కడ గొడవ వచ్చేస్తుంది. ఈ ఇద్దరికి కూడా ఏమండి ఏ విధము చేత అయినా కానీ ఇద్దరికి పడకుండా చేసేస్తూ ఉంటారు. అక్కడ మాటలన్నీ ఇక్కడ రాగానే ఎంత బాధ, ఆ మాటలన్నీ నిన్ను ఇలాగ అందమ్మా, నిజంగా నీ గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఎంతో బాధ వచ్చేసింది అని ఇలా మాట్లాడారనుకోండి, అప్పుడు పరిస్థితి ఇక్కడ బాధపడిపోయి పద అడుగుతా అనేసి అక్కడ తీసుకెళ్ళి అడుగుతారు, గొడవే కదా. అంటే ఇలాగున్న చెప్పుడు మాటలు ఎవరైతే పలుకుతారో వారు ఏం మాట్లాడుతూ ఉన్నారట? బుద్ధి కలిగిన మాటలా, బుద్ధి లేని మాటలా? బుద్ధి లేని మాటలు. బుద్ధి లేని మాటలు ఎప్పుడైతే పలుకుతారో వారికి వరము లేదని అర్థం. ఈ వరమే కానీ దేవుడు మనకిస్తే మన జీవితాంత కాలంలో ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ, ఎటువంటి గొడవ వచ్చినప్పటికీ, ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ మనము బుద్ధి కలిగిన మాటలే పలుకుతాం. బుద్ధి లేని మాట మన నోట రాదు. అందుకే దేవుడి వరం ఇవ్వాలని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే వారిగా మనం ఉండాలి. మనం ప్రార్థన చేసామనుకోండి, ఆసక్తి కలిగి దేవుడు ఏ వరం మనకివ్వాలో ఆయన చూసి ఆ వరాలు మనకిస్తాడు. దేవుడు వరం ఇస్తే ఆ వరము మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనకు ఉంటుంది. అయితే ఈ వరాల విషయమై మనం ప్రార్థన చేస్తున్న వారై ఉండాలి. మొదట కొరింథీ 14:1 మనకు కనిపిస్తుంది కదా, వరముల విషయమై ఆసక్తి కలిగి మరి దేవునికి ప్రార్థన చేయండి, వరాల విషయమై అపేక్షించండి అనే మాట మనం చూస్తాం కదా.
మరి వరాల విషయంలో ఆసక్తి కలిగి ఉండండి, అపేక్ష కలిగి ఉండండి, ప్రార్థన చేయండి అని అంటే వరాల విషయంలో మనం ప్రార్థనలు చేస్తూ ఉన్నామా? చెయ్యాలి. ప్రభువా, నాకు ఏ వరం ఇవ్వాలని అనుకుంటున్నారో ఆ వరాన్ని నాకు దయచేయండి ప్రభు. ఆ వరాన్ని ఇస్తే నేను మార్చబడి, ఇదిగో మీకు అనుకూలంగా చేయబడి నేను మంచిగా మీ పరిచర్య చేస్తాను ప్రభు అనేసి దేవునికి ప్రార్థన చేసేవారిగా మనం ఉంటే ఖచ్చితంగా నీకు ఏది కావాలో ఆ వరాన్ని ఇస్తాడు కదా. నువ్వు ప్రార్థన చేసేదానిగా ఉన్నావా? నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉన్నావా? ప్రార్థన చేసేవాడిగా నీవు ఉండాలి. నువ్వు ఉన్నావు అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీకు ఇవ్వాల్సిన వరాన్ని నీకు ఇచ్చి నిన్ను బలపరిచి అందరిలోని నిన్ను వాడుకుంటాడు. కాబట్టే దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా నీవు ఉండు. ఇంకా మనం చూస్తే అక్కడ ఏమనుంది? బుద్ధివాక్యమును అన్న తర్వాత మరి ఒకనికి ఆ ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యమును అనుంది. అంటే రెండవది జ్ఞానవాక్యము. మాట అనేది మనం చెప్పుకున్నాం కదా, వాక్యం అంటే మాట, జ్ఞానము కలిగిన మాట. అంటే జ్ఞానవాక్యము అనే వరాన్ని కానీ దేవుడిస్తే ఈ వ్యక్తులు ఎలా ఉంటారు అని అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ అజ్ఞానమైన మాట పలకకుండా ఉంటారు, జ్ఞానంగానే మాట్లాడతారు. ఇప్పుడు చూడండి, అన్ని మాటలు బాగానే మాట్లాడతారు. ఒక పావుగంట మాట్లాడితే మాటలన్నీ బాగానే ఉంటాయి, కానీ ఆ మాటల్లో ఏదో ఒక మాట తింగరగా మాట్లాడతారు. అందుకే చాలామంది ఏమంటారంటే, ఒరే ఆ మాటలేంటి, ఆ తింగరగా మాట్లాడుతున్నావేంటి అలాగా, తెలివి తక్కువగా మాట్లాడుతున్నావేంటి అలాగా, అజ్ఞానంగా మాట్లాడుతున్నావేంటి అలాగా అనేసి ఇలా మాట్లాడతారు. ఇంకా పెద్దోళ్ళు అయితే కొట్టు మరి తెలుగుగా మాట్లాడడం నేర్చుకో అని అంటారు. అంటే మాటల్లో కాస్త అవివేకంగా మాట్లాడుతున్న, అజ్ఞానంగా మాట్లాడుతున్న వారికి ఏమి లేదట, జ్ఞానవాక్యం అనే వరము లేదు. ఈ వరం కానీ దేవుడిస్తే ఎప్పుడూ ఎల్లప్పుడూ ఎటువంటి పరిస్థితుల్లో అయినా జ్ఞానంగానే మాట్లాడతారు కానీ అజ్ఞానంగా మాట్లాడరు. ఇది రెండవ ఏమండి వరం ఇది. ఇక మూడవది కూడా చూస్తే మనకు కనిపిస్తూ ఉంది కదా, ఆ ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యమును అన్న తర్వాత మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును అని అన్నాడు. అనంటే ఈ విశ్వాసము అనేది మూడవ వరం. పరిశుద్ధాత్మ వరములలో 9 వరములలో మూడవ వరం ఇది. విశ్వాసము అనేది ఒక వరం.
అంటే ఆలయానికి వచ్చిన అందరికీ ఈ వరం ఉంటుందంటారా అని అంటే అందరికీ ఏమండి అక్కడ కనిపించదు, కానీ కొందరికే ఉంటుంది. అదేంటండి, ఆలయానికి వచ్చారు కదా, యేసు ప్రభు నమ్మారు కదా, నమ్మారు కాబట్టే వచ్చారు కదా, యేసు ప్రభు మీద విశ్వాసం లేకుండా విశ్వాసులంతా వచ్చారంటారా? వస్తారంటారా? రారు కదా, కాబట్టి అందరికీ విశ్వాసం ఉంది అని అంటారు. లేదు, విశ్వాసం సాధారణమైన విశ్వాసం వేరు, వరమైన విశ్వాసం వేరు. వరమైన విశ్వాసం అంటే కష్టాలు వచ్చినప్పుడు కూడా పడిపోకుండా నిలబడి ఉంటుంది, అది వరమైన విశ్వాసం. ఇప్పుడు ఆలయానికి వచ్చారు, వాక్యాలు విన్నారు, వినుట వలన ఏం కలుగుద్ది? విశ్వాసం కలుగుద్ది. అలాగున వారికి విశ్వాసం కలిగింది. ఈ విశ్వాసాన్ని దేవుడు పరీక్షలో పెట్టి నిలబడేదేనా పడిపోయేదేనా అనేసి దేవుడు పరిశీలన చేసినప్పుడు అప్పుడు కానీ ఆ పరీక్షలో నిలబడి ఉంటే అది వరము కలిగిన విశ్వాసము. లేదు పడిపోయిందనుకోండి, సాధారణమైన విశ్వాసమే. కాబట్టి సాధారణమైన విశ్వాసం వేరు, వరము కలిగిన విశ్వాసము వేరు. ఈ విశ్వాసంగా ఉందనుకోండి, అంటే వరమైన విశ్వాసం దేవుడు ఇచ్చాడు అనుకోండి, ఎప్పుడు ఎల్లప్పుడూ ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ ఏమండి అల్ప విశ్వాసం రాకుండా విశ్వసిస్తూ దేవుడు వస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు ఇస్తాడు అంటూ ముందుకు సాగుతారే కానీ ఎక్కడ ఆగిపోరు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహించవలసిన మాట ఏంటనంటే, విశ్వాసము అనేది ఒక వరం. ఈ వరాన్ని మనం పొందుకోవాలి. దేవుడు సంఘానికి ఇవ్వడానికి ఈ కృపావరములు దాచి ఉంచాడు. ఆయన ఎందరికో ఇచ్చాడు, మనకు కూడా ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు ఆయన. అయితే నీవు నేను ప్రార్థన చేసే వారిగా ఉంటే ఏది ఇవ్వాలో, ఏ వరాన్ని ఇవ్వాలో ఆయన ఇచ్చి నిన్ను బాగు చేస్తాడు, నీ ద్వారా అనేక మందిని బాగు చేస్తాడు ఆయన. ఈ విశ్వాసము అనే వరాన్ని మనమంతా గ్రహించేవారిగా ఉండి దేవునికి ప్రార్థన చేసి దేవుని యొద్దనున్న ఏమన్నా వరాలు పొందుకునే వారిగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలన్నీ బోధిస్తూ ఉన్నాడు ఆయన. అలాగునే ఇంకా కింద భాగానికి వస్తే అయ్యే మాటల కిందకు చదివితే మనకు కనిపిస్తాయి కదా, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరమును అని అన్నాడు. అంటే స్వస్థత వరం. ఈ వరం మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే పలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మరి రోగాలు తగ్గిపోతాయి, పలానా విశ్వాసి ప్రార్థన చేస్తే మరి ఎక్కడ రోగం అక్కడే పోతుంది, పలానా సంఘ పెద్ద కానీ నూనె రాసి నెత్తి మీద మరి ప్రార్థన చేస్తే ఎటువంటి రోగమైనా వదిలిపోద్ది, ఎటువంటి వ్యాధైనా వదిలిపోద్ది అని ఇలా మాట్లాడుకుంటాం కదా. ఆ రోగం ఎలా పోతూ ఉంది? దేవుడు ఆ వ్యక్తికి ఇచ్చిన స్వస్థత వరాన్ని బట్టి పోతూ ఉంది.
ఇది నాలుగవది స్వస్థత వరము. ఈ వరము కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ, పాస్టర్ కానివ్వండి, సంఘ పెద్ద కానివ్వండి, లేదా సంఘంలో ఉన్న ఒక విశ్వాసి కానివ్వండి, ఎవరైనా ఈ వరం కానీ పొందుకున్నారనుకోండి, ఒక వ్యక్తికి ఇలా ప్రార్థన చేస్తే అలా కార్యం జరుగుతూ ఉంటుంది. కడుపు నొప్పి వచ్చిందా, ప్రార్థన చేస్తే వెంటనే తగ్గిపోద్ది. లేదా కాలు నొప్పి వచ్చిందా, ప్రార్థన చేస్తే వెంటనే తగ్గిపోద్ది. ఆమెను బట్టి కాదు, ఆమె చేసిన ప్రార్థన బట్టి కాదు, దేవుడిచ్చిన స్వస్థత వరాన్ని బట్టి. ఆ వరాన్ని బట్టి ఏమంటే కార్యాలు జరుగుతూ ఉంటాయి. దేవుడు కానీ ఒక వ్యక్తికి వరం ఇచ్చాడా, అనేక స్వస్థత కార్యాలు, అనేక వ్యాధులను వెళ్ళగొట్టడం, ఇలాగున అనేక మంది ప్రార్థనలు చేసి ఏమండి మరి అనేక మందిని బాగు చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దేన్ని బట్టినంటే దేవుడిచ్చిన స్వస్థత వరాన్ని బట్టి. ఇది నాలుగవదిగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఐదవది కూడా మనం చూస్తే ఇదే వాక్యంలో మనకు కనిపిస్తూ ఉంది. ఏమండి, ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థత వరమును అన్న తర్వాత మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు అని అన్నాడు. ఇది కూడా మనకు బైబిల్లో అనేక చోట్ల కనిపిస్తుంది అద్భుత కార్యము. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మరి కనాను విందుకు వెళ్ళారు. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. తల్లి వచ్చి, మరియా, యేసు ఇలా అయిపోయింది, ఈ యజమానుడు చాలా అవమానంలోకి వెళ్ళిపోతాడు కదా, నువ్వు ఏదైనా చేయొచ్చు కదా అని అడిగింది. యేసు ఏమన్నారు ఆ మాటకి? నా సమయం ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత నేను చేస్తాను, ఇక్కడి నుండి నువ్వు వెళ్ళు అని చెప్పారు. మరి వెళ్ళిపోయింది. అన్నట్లుగానే ఒక పావు గంట అరగంటకి ఆయన సమయం వచ్చింది, అంటే కార్యం చేసే సమయం వచ్చింది. అప్పుడు శిష్యుల్ని పిలిచి, అదిగో అక్కడ బాణలు ఉన్నాయి కదా, వాటి నిండా నీటిని నింపండి అని చెప్పాడు. శిష్యులు వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చి బాణంలో పోసారు. ఆ బాణల నిండా నీళ్లు ఉన్నాయి. యేసు ప్రభు వారు వెళ్ళి చిన్నగా ఒక మాట పలికారు. ఓ మాట పలకగానే ఆ నీరంతా ద్రాక్షరసం అయిపోయింది. ఇప్పుడు ఇది స్వస్థతా కార్యమా, అద్భుత కార్యమా? అద్భుత కార్యం ఇది. ఉన్నది తగ్గింది అని అంటే స్వస్థతా కార్యం, ఏమంటే క్రొత్తది కలిగింది అని అంటే అద్భుత కార్యం. అంటే యేసు ప్రభు చేసింది అద్భుత కార్యం. ఇటువంటి కార్యాలు ఎందరో చేశారు. ఎలీసా కూడా ఏమండి మరి ఏది నీ దగ్గర ఏముంది అని అడిగితే, నా దగ్గర నూనె కుండ ఉందండి అని చెప్పింది. అలాగైతే ఓ పని చేయి, ఎరువు కుండలు పట్టుకొచ్చి నీ దగ్గరున్న ఆ కుండలో ఉన్న నూనె వాటిలోనికి పోయి అన్నాడు. అలా పోసింది. పోస్తూ ఉంటే ఎరువు కుండలన్నీ నిండిపోయాయి. ఆ గదిలో పెట్టిన ఏమండి ఆ ఇంట్లో పెట్టిన కుండలన్నీ నిండిపోయాయి నూనెతో.
మరి అది ఏ కార్యం? అది అద్భుత కార్యం. పోనీ ఏలియా అంటాడు కదా, 50 మంది మీద మరి అగ్ని కురుచునుగాక అని అంటాడు. ఆ 50 మంది మీద అగ్ని కురిసింది, అది అద్భుత కార్యం కాదా? ఇలాగను మనం ఆలోచన చేస్తే అనేక కార్యాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక కార్యాలు. పౌలు గారు ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుత కార్యాలు, పేతురు ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుత కార్యములు, యేసు ప్రభు ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుత కార్యములు. ఇలాగున ఏమంటే ప్రార్థనలు చేసినప్పుడు అద్భుత కార్యాలు జరిగాయి. దేన్ని బట్టి జరిగాయి అని అంటే ఏమంటే దేవుడిచ్చిన అద్భుత కార్యములు అనే వరాన్ని బట్టి. ఈ వరంగాని దేవుడిస్తే వారు అద్భుత కార్యములు చేస్తారు. కళ్ళు లేని వారికి కళ్ళు రావటం, కాళ్ళు లేని వారికి కాళ్ళు రావటం, చేతులు లేని వారికి చేతులు రావటం, ఏమండి ఇలాగున మరి అద్భుత కార్యాలు ఎన్నో బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ కార్యాలన్నీ కూడా దేవుడిచ్చిన అద్భుత కార్యములు అనే వరాన్ని బట్టి. నిజానికి మనకి ఒక ఉదాహరణ మాట్లాడుకుంటే మరి అద్భుత కార్యములు అనే వరం బాగా మీకు అర్థమవుద్ది. అది ఎలాగానంటే, జో అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన మంచి భక్తుడు, దేవునికి దగ్గరగా ఉండి దేవునికి ఎక్కువగా ప్రార్థనలు చేస్తూ ఉండి దేవునిలో బాగా సాగుతున్న వ్యక్తి. దేవునితో ఇతడు మాట్లాడడమే కాదు, అలాగనే దేవుడు ఇతనితో కూడా మాట్లాడేంత మంచి భక్తుడు. అయితే ఇతడు ఒక రోజున తన ఇంటికి ఫోన్ చేశాడు. అమ్మా, నేను మీ దగ్గరకు వచ్చి దాదాపుగా చాలా రోజులు అయిపోయింది కదా, ఇంటికి వస్తూ ఉన్నాను పలానా రోజున అని చెప్పాడు. అలాగేరా అని తల్లి చెప్పింది. సరిగ్గా ఆ రోజున తల్లి ఏం చేసిందంటే, తన కొడుకు వస్తున్నాడని సంతోషంతో పిండి వంటలు తయారు చేయడం మొదలుపెట్టింది. పిండి వంటలు చేస్తుంది. గబగబా చేస్తూ ఉంటే సరిగ్గా ఏమండి కాలు జారి పడిపోయింది. పడిపోగానే కాలు ఇరిగిపోయింది. ఇద్దరు వచ్చి ఈమెను తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ గారిని పిలిచారు. డాక్టర్ గారు వచ్చాడు. చూస్తే కాలు ఇరిగిపోయింది. ఇరిగిపోయిన కాలుకి కట్టేశాడు. కట్టేసి అన్నాడు కదా, అమ్మా ఒక 2 లేక 3 నెలల పాటు మీరు మంచం మీదే ఉండాలి, కిందకి దిగడానికి వీల్లేదు, కాలు అసలు క్రింద మోపడానికి వీల్లేదు అని చెప్పాడు. డాక్టర్ గారు వెళ్ళిపోయారు. ఈలోగా కొడుకు వచ్చాడు. అమ్మా అంటే వచ్చేసరికి, ఒరే ఎలాగున్నావురా, బాగున్నావా అని మాట్లాడుతూ ఉంటే, ఈ కాలేంటమ్మానంటే, ఇప్పుడే ఉదయాన్నే తగిలిందిరా, డాక్టర్ గారు వచ్చారు కట్టేశారులే, దానికి ఏం మనసులో ఏం పెట్టుకోకు, అంటే నీ గురించి పిండి వంటకాలు చేస్తూ ఉన్నాను, ఆ కంగారులో కాలు జారి పడిపోయినరా అని అంది. ఈ మాట మనసున పడ్డది. ఈయన ఆ రాత్రికి తల్లి పడుకున్న తర్వాత మంచం దగ్గరకు వచ్చి కాళ్ళ మీద ఆ రెండు చేతులు పెట్టి ఏడుస్తా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఏంటి ప్రభువా ఎలా చేశారు మీరు, నా తల్లి నా గురించి ఎంతగానో కష్టపడతా ఉంటే, పిండి వంటకాలు చేస్తూ ఉంటే ఇలా జరిగింది, సహాయం చేయండి ప్రభువా, బాగు చేయండి ప్రభువా అనేసి ఎలాగున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సరిగ్గా 9 అయింది రాత్రి, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 10 అయింది, 12 అయింది, ప్రార్థన చేస్తానే ఉన్నాడు. తెల్లవారిపోతూ ఉంది. సరిగ్గా 4 అయిపోయింది, ప్రార్థన చేస్తానే ఉన్నాడు. ఇలాగను ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా సరిగ్గా ఉదయం 5 అయింది. ఆ టైంలో ప్రార్థన ఏమండి ఆఫ్ చేస్తూ ఉన్నాడు. ఈలోగా ఏమండి టక్మన్ సౌండ్ వచ్చింది. ఏంటిది అనేసరికి కాలు ఏమండి దానికదే ఏదో సరైనట్లుగా అనిపించింది. ఈమెకు మెలకు వచ్చేసింది. ఏమైందిరా అని అంటే, ఏమవ్వలేదమ్మా, నువ్వు ఒకసారి కాలు తీసి క్రింద మోపు అని చెప్పాడు. అసలు క్రింద పెట్టద్దు అన్నాడు డాక్టర్ గారు. వద్దురా బాబు, ఇంకేమన్నా ఉందా అని అంటే, లేదు లేదమ్మా, నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు సహాయం చేశాడు, ఇక్కడ నా ప్రార్థనకు జవాబిచ్చాడు, నీకు స్వస్థత కలగజేశాడు, ఒక అద్భుత కార్యం దేవుడు చేశాడు ఇక్కడ, నువ్వు ఒకసారి కాలు క్రిందగా పెట్టు అని అంటే క్రిందకు అలా మోపింది. బాగానే ఉంది, నిలబడమ్మా అన్నాడు. నిలబడ్డది, బాగానే ఉంది. కట్టిప్పేశారు. ఇప్పేస్తే ఆ ఎముకు సరైపోయింది. నిజంగా దేవుడు చేసిన అద్భుత కార్యం అది. ఆయన ప్రార్థన చేశాడు, ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ కార్యం చేశాడు. నేను అంటాను, అద్భుత కార్యములు చేయు శక్తి అనే వరంగాని దేవుడిస్తే ఇటువంటి కార్యములు జరుగుతాయి. ఇది ఎన్నవదట? ఇది 5వ వరం ఇది. అలాగనే మరి ఆరవది మనం చూస్తే అక్కడే మనకు కనిపిస్తూ ఉంది, మరి ఒకనికి ప్రవచన వరమును అని అన్నాడు. ప్రవచనం పలకడం కూడా ఒక వరం. ఈ వరం ఏమండి దేవుడు కానిస్తే సంఘంలో ప్రవచనాలు పలుకుతారు. ఎలాగా? నా కుమారుడా నువ్వు భయపడకు, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని ఇలాగున ప్రవచనం పలుకుతారు. ఆ ప్రవచనం విని బలపరచబడి యథావిధిగా కొనసాగుతూ ఉంటారు కొంతమంది. అంటే ఈ ప్రవచనం ఎలా పలికిందామే? దేవుడిచ్చిన వరాన్ని బట్టి. ఏ వరం ఇది? ప్రవచన వరం ఇది. ఇది ఎన్నవది? ఆరవది. అలాగనే అక్కడే ఇంకా క్రిందకు వస్తే ఏడవది మనకు కనిపిస్తూ ఉంది, ఆత్మల వివేచన వరము. ఆత్మల వివేచన వరం అని అంటే ఉదాహరణకి ఇప్పుడు సంఘం ఉంది, ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఈ పాస్టర్ గారికి ఈమె పాటలు బాగా పాడుతుంది, ఆమె ప్రార్థన బాగా చేస్తుంది, అతడు సువార్త బాగా చేస్తాడు, ఇతడు దశంభాగం బాగా ఇస్తాడు అని ఇలాగున సంఘంలో ఎవరు ఎలాగున ఎవరు పనిచేస్తారో, ఎవరు ఎలాగున మరి వాడబడతారో అనేది గ్రహించగలిగితే దీన్నే ఏమంటారట? ఆత్మల వివేచన వరము. అలాగున ఇంకా క్రింద భాగానికి వస్తే నానా విధ భాషలు అని మనకు కనిపిస్తూ ఉంది. భాషలు అంటే రెండు రకాలు మనకు కనిపిస్తాయి. భాషలు అంటే ఒకటి నానావిధ భాషలు, రెండవది ఏమంటే అన్య భాషలు. ఇది నానావిధ భాషలు అనేది వరము. ఎందుకంటే ఈ వరాల్లో 9 వరాల్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇది పరిశుద్ధాత్మ వరములు 9 అయితే మరి 8వ వరంగా మనకి ఇది కనిపిస్తూ ఉంది, నానావిధ భాషలు. కానీ అన్య భాషలు అంటే ఏమన్నా వరాల్లో ఒకటి కాదు, అది కేవలము సూచన, అన్యులకు సూచన, అన్యులు రావడానికి సూచనగా ఉంది. మనము అపోస్తుల కార్యాల్లో 2వ అధ్యాయంలో 4వ వాక్యంలో మనం చూస్తే అన్య భాషల గురించి అక్కడ వ్రాయబడి ఉంది. మేడగదిలో 120 మంది వచ్చినప్పుడు, ఆ 10 రోజుల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు బలంగా వారందరి మీదకి దిగి వచ్చినప్పుడు వీరంతా కూడా అన్య భాషల్లో మాటలాడసాగిరి అనే మాట మనం చూస్తాం కదా. మరి వీళ్ళంతా అన్య భాషల్లో మాట్లాడారు. అన్య భాషలు అంటే ఎలాగుంటాయి? ఇక్కడ మనం చూసినట్లయితే అన్య భాషలు ఏమండి, ఇప్పుడు తెలుగు, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ ఇవన్నీ అన్య భాషలు. అంటే ఆ భాష వచ్చిన వారికి అర్థమవుతాయి, ఆ భాష రాలేదనుకోండి అర్థం కాదు. ఇప్పుడు నిజానికి అదే ప్రాంతానికి చాలామంది చాలా దేశాల నుండి వెళ్ళారు. వెళ్ళిన వారు క్లియర్గా వింటున్నారు, ఒరే వీళ్ళంతా గలలీయులు కదా, మన భాషలో ఎలా మాట్లాడుతున్నారు, నా తెలుగుదేశం అక్కడి నుంచి వచ్చాను ఇండియా నుండి, మరి ఎలాగా వీళ్ళంతా కూడా తెలుగులో మాట్లాడుతున్నారు అని ఆశ్చర్యపోయారు. ఎలాగట అన్య భాషల్లో మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీషు దేశం నుండి వెళ్ళిన వ్యక్తికి బాగా అర్థమవుతూ ఉంది, అలాగే ఇండియా నుండి వెళ్ళిన వ్యక్తికి బాగా అర్థమవుతూ ఉంది, అలాగనే హిందీ వచ్చిన వ్యక్తి అక్కడికి వెళ్తే బాగా అర్థమవుతూ ఉంది. వారికి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఏ భాషలతో? అన్య భాషలతో. ఈ వరంగాని దేవుడిస్తే అన్య భాషలు మాట్లాడతాం. అయితే ఇది వరం కాదు, అన్యులు యేసులోనికి రావడానికి కేవలము సూచనగా ఉంది. కానీ వరమైన భాష ఏది? నానావిధ భాషలు. ఈ భాషలు ఎలాగుంటాయి? రే బా కా తారా బా కా తారా కతారా బా కతారా కతారా బా అని మనం మాట్లాడతాం కదా భాషలు. ఇవి అన్య భాషలు, ఇవి నానావిధ భాషలు. ఇవి నానావిధ భాషలు ఎలాగుంటాయి అని అంటే, దేవునితో ఎందుకు ఉపయోగపడతాయి అని అంటే, దేవునితో మాట్లాడడానికి, వ్యక్తిగతంగా మనల్ని మనము బలపరుచుకోవడానికి మనకు పనికొస్తాయి. ఈ వరంగాని దేవుడు మనకిస్తే ఏమండి, వ్యక్తిగతంగా మనల్ని మనము బలపరుచుకోవచ్చు, దేవునితో మాట్లాడచ్చు. ఇది ఎన్నవది? ఎనిమిదవది. ఇంకా క్రింద భాగానికి వస్తే మనకు కనిపిస్తూ ఉంది కదా, మరి ఒకనికి నానావిధ భాషలను అన్న తర్వాత మరి ఒకనికి భాషలు అర్థం చెప్పు శక్తియు అని అన్నాడు. ఇది వరం.
ఇప్పుడు నిజానికి రెబా కతారా కతారా బా కతారా బా అర్థమైందా మీకు? అర్థం కాలేదు. దేవుడు ఒక వరం అంటే భాషలకు అర్థం చెప్పే వరం కానిస్తే అప్పుడు ఆ టైంలో ఈ వ్యక్తి సంఘంలో కానీ ఒకవేళ మాట్లాడితే భాషలు, ఈ భాషలకు అర్థం అతడు చెప్పగలుగుతాడు. ఇప్పుడు నిజానికి ఉదాహరణకి నేనే ఇలా మాట్లాడుతున్నాను, ఏమని రే బా కాతా ర్రా బా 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 అని మాట్లాడుతున్నాను భాషల్లో, ఎవరికి అర్థం కాదు. ఈ పక్కనే కానీ భాషలకు అర్థం చెప్పే ఆ వరం కలిగి ఉన్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, నేనేం మాట్లాడుతున్నానో ఇతనికి అర్థమవుద్ది, ఇతడు అనేక మందికి చెప్పచ్చు. ఇది వరం అంటే భాషలకు అర్థం చెప్పే వరము అంటే ఇది ఎన్నవది? తొమ్మిదవది, లాస్ట్ది. ఇప్పుడు పరిశుద్ధాత్మ వరములు ఎన్నట? 9. అయితే కృపావరములు 21, అవి 3 భాగాలుగా ఉన్నాయి. మొదటిది పరిశుద్ధాత్మ వరములు, రెండవది యేసు వరములు, మూడవది తండ్రి వరములు. ఇంకా ముందు వీడియోస్లో మనం చూద్దాం. మీరు ఇది మొదటి వీడియో విన్నారు, తర్వాత రెండవ వీడియో, అలాగనే మూడవ వీడియో మీరు చూడండి. కృపావరములు మీకు బాగా అర్థం కావాలి అంటే ఈ 3 వీడియోస్ మీరు చూడాలి. ఒకటి కానీ చూసారనుకోండి మీకు అర్థం కాదు, ఒకటే చూస్తే అర్థం కాదు, లేదా రెండే చూస్తే అర్థం కాదు. ఈ 3 వీడియోస్ మీరు చూడగలిగితే ఈ కృపా పండుగలు మీకు బాగా తెలుస్తాయి, బాగా అర్థమవుతాయి. మరి ఇవన్నీ కూడా మీరు చూసి నేర్చుకోవాలని మరి పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ బోధిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయా ఇదిగో ప్రభువా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరిచి నడిపింపచేయండి. వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరచండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.